హాయ్ అండి, చూడండి మనమైతే లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ అయితే విడివిడిగా చక్కగా కట్ చేసుకున్నాం. దాన్ని ఎలా జాయింట్ చేసుకోవాలి? మరి మనం డబల్ జాకెట్ కుట్టేటప్పుడు రెండు పీసులను ఒకేసారి కుట్టుకుంటూ వెళ్ళిపోతే కుదురుద్దా? కుదరదండి. సో ఫస్ట్ మనం lining cloth main cloth joint చేయాలి చక్కగా. చూడండి, ఇలాగా లూజ్ కుట్టుతోనే వేసుకోవాలండి. కొంతమంది ఎవరికి నచ్చినట్టు అయితే వాళ్ళు చేస్తారు, ఎవరికి అనుకూలంగా ఉన్నట్టుగా వాళ్ళు చేస్తారు, గమ్ముతో నతుకుతారు, ఐరన్ చేస్తారు. సో నాకైతే అవైలబుల్గా అయితే ఈ విధంగానే ఎంత మంచిగా చేస్తే అంత మంచిగా వస్తాయండి. సో నాకైతే ఈ ఇస్త్రీ పెట్టె అవైలబుల్ లేదు కాబట్టి నేను చక్కగా చేతులతో ఇలాగ నీట్గా అనుకుంటా లూజ్ కుట్టు అయితే వేయడం జరుగుతుందండి. మనకు అనుకూలంగా ఏది ఉంటే అలాగా మనమైతే చక్కగా చేసేటానికి వర్క్ అనేది చక్కగా చేయాలి. ఇక్కడ చూడండి, నెక్కు మనం స్ట్రైట్గా వేసుకుంటే వస్తే కుదురుద్దా? ఇలాగ తింపాలండి. ఇలాగా మన మిషన్కి అనుకూలంగా ఇలాగ తిప్పాలి. రౌండ్ ఉంది కదా, అందుకోసమని ఇలాగ తిప్పాలండి. చూడండి, చక్కగా క్లాత్ అనేది ఎక్కడ స్టోరేజ్ కాకుండా ఇలాగ సాఫ్గా అనుకుంటూ ఇలాగైతే కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలండి. ఇలా కుట్టేటప్పుడు ఒక పీస్ లూజ్ వదిలిపెట్టి ఇంకో పీస్ అయితే లాగడం చేయకూడదు. రెండు ఈక్వల్గానే సదురుకుంటా కుట్లు అయితే వేసుకుంటూ రావాలండి. లూజ్ కుట్టు చూడండి, ఇలాగ షోల్డర్ కుట్టు కూడా ఇలాగ జాయిన్ చేసుకోవాలి. రెండింటిని చక్కగా క్లాత్ అనేది స్టోరేజ్ రాకుండా సాఫ్గా అనుకుంటూ ఇలాగ లూజ్ కుట్టు వేసుకోవాలండి. రౌండ్ ఉన్న చోట చూడండి, కొంచెం మన హ్యాండ్స్ను చాలా మిషన్కి అనుకూలంగా ఇలాగ తిప్పుకుంటూ కుట్టు అయితే వేసుకోవాలి. చూడండి, బ్యాక్ పార్ట్ మనం లైనింగ్ మెయిన్ క్లాత్ అంతా కూడా జాయింట్ చేసాం కదా. చూడండి, ఇలాగా ఇలాగా ఇక్కడ చూడండి, మెయిన్ క్లాత్ కూడా ఎక్కడ స్టోరేజ్ రాకుండా చూసుకోవాలి. బ్యాక్ ఫ్రంట్ రెండు కూడా చెక్ చేసుకున్నాను. ఇప్పుడు చూడండి, ముందు పార్ట్స్ అయితే లైనింగ్ క్లాత్ అయితే మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ రెండు కూడా ఇలాగనే జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ చెక్ చేసుకోవాలండి మనం లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ సవరించి సెట్ చేసినాకనే మనం జాయింట్ చేసే కుట్టు అయితే వేసుకోవాలి. ఇలాగ సవరించుకోవాలి చక్కగా. ఇలాగా గాడుపు వస్తుందండి, నా వీడియో కదులుతుంది, ఈ క్లాత్ కూడా కదులుతుంది. ఇక్కడ చూడండి, ఇలాగ అంత చక్కగా నీట్గా సదురుకున్నాక మనమైతే ఇలాగ కుట్టు అయితే వేయడం చేయాలి. చూడండి, సూపర్ ఫిట్టింగ్ అయితే వచ్చేస్తుంది మనకైతే. కస్టమరు రెగ్యులర్గా మనకే ఇస్తారండి వర్క్. ఈ కస్టమర్ కూడా మనకు పాత కస్టమరే. నేనైతే 5 మంత్స్ సో కుట్టలేకపోయాను, వాళ్ళు వేరే జాగాలో కుట్టించుకున్నారట. సో కొంచెం ప్రాబ్లం అయితే చెప్పారు వాళ్ళు, బాగా కుదరలేదు, ఇంకా ఎప్పుడైనా ఇక్కడ వేసుకునేదాన్ని కదా అని అన్నారు. ఇంకా నాకు హ్యాండ్ ప్రాబ్లం వచ్చి అయితే నేను చేయలేకపోయాను కదా. ఇంకా ఇప్పుడైతే ఇదే ఫస్ట్ జాకెట్ అండి. ఇదైతే దీని వీడియోసే ముందుగా పెట్టాము.
ఈ జాయింట్ చేయడంలో క్లారిటీగా మనం చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉన్న వీడియో. ఎందుకంటే ఈ లోపల లైనింగ్ క్లాతు సదరకున్న బుగ్గలు వచ్చేస్తాయండి, క్లాత్ అనేది స్టోరేజ్ అవుతుంది. మెయిన్ క్లాత్ కూడా మనం గ్యాదర్ చేయకుంటే స్టోరేజ్ వస్తుంది. అలా కాకుండా నీట్గా ఎక్కడికక్కడ సాఫ్గా ఉండేలా సదురుకుంటే ఇలాగా కుట్లయితే వేసుకోవాలి. ఇదైతే వాంటెడ్. క్లాత్ స్టోరేజ్ అయిందనుకో మనం పెట్టే డాట్స్ అన్నీ కూడా కుదరవు. మళ్ళీ జాకెట్ కంప్లీట్ అయినాక కూడా ఎక్కడెక్కడో బుగ్గలు వస్తాయి, అంత సెట్టింగ్ అనేది మిస్ అవుతుందండి. అందుకోసమని మన క్లాత్ను సాఫ్గా అనుకుంటూ ఇలాగా లూజ్ కుట్టుతోని జాయింట్ చేసుకోవాలి. లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ అంతా కూడా ఇట్లా చేసినాక ఇంకా మనం అన్నీ కూడా పార్ట్స్ జాయింట్ చేసుకుంటూ డాట్స్ పెట్టుకుంటే సరిపోతుందండి, చక్కగా వచ్చేస్తుంది ఫిట్టింగ్ అయితే. చూడండి, ఇలాగా ముందు పార్ట్లు మనం లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ అంతా కూడా జాయింట్ చేసుకోవాలి. ఒక పార్ట్ అతకం కదా. ఇక్కడ చూడండి, మనమైతే గల్ల వైపు గల్ల వేసుకోవాలి, చంక వైపు చంక వేయాలి. క్లాత్ అటు ఇటు ఇటు అటు కూడా వేసినా కూడా మళ్ళీ అయిపోవాల్సి వస్తుంది, చూసుకుంటూ చేసుకోవాలి. ఇలాగా వేసుకోవాలండి. అటు ఇటు ఇటు అటు వేసినా మళ్ళీ మనం ఇప్పుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఫస్టే చూసుకుంటా చక్కగా పని అయితే చేసుకోవాలి. ఫ్రెండ్స్, నా వీడియోకి లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను నా ఛానల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాను. నేను చూస్తున్నానండి, నా వీడియోస్కి అయితే కొంచెం చూసి ముందుకు నడిపించండి. చూడండి, ఇలాగా కొంచెం మిషన్ అయితే చాలా రోజులు అవుతుంది పక్కకు దీన్ని నడపలేదు కాబట్టి కొంచెం టైట్ వస్తుందండి. ఇది చక్కగా జరపట్లేదు. అంత ఆయిల్ వేసి ఫ్రీ చేసినా కూడా సో తొక్కుతూ ఉంటే వర్క్ నడుస్తూ ఉంటే ఫ్రీ అవుతుంది. కొంచెం టైట్గానే ఉంది, అందుకనే గుంజవలసి వస్తుంది. కదలకుంటే కొంచెం మనం వెనక సైడ్ చేయి పెట్టి లాగాలండి, లేకపోతే మరి అక్కడ స్టోరేజ్ దగ్గర పట్టేస్తుంది కదా. ఒక జాకెట్ కంప్లీట్ అయ్యాక ఇలాగనే వస్తుంది కావచ్చు. దీన్ని కుట్టి కంప్లీట్ చేసినాక నేనైతే చూస్తాను ఎలా వస్తుంది. ఇట్లా అంటేనే పోయేది ఉండే, కానీ గుంజవలసి వస్తుంది. నో ప్రాబ్లం, ఎందుకంటే పక్కకు ఉంది కాబట్టి మిషన్ అది సాఫ్ అయినాక మంచిగా నీట్గా అయితే మళ్ళీ వచ్చేస్తుంది. చూడండి, అన్నీ కూడా ఇలాగైతే మనం కుట్టి కంప్లీట్ చేసాము. ఇక ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా నీట్గా కటింగ్ అనేది చేసేసుకోవాలి. లోపలికి పట్టకుండా మనకి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మాత్రమే ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా నీట్గా తగ్గట్టుగా కట్ చేయాలి. మనం అయితే లైనింగ్ క్లాత్ చక్కగా కొలతలతో కట్ చేసాం కాబట్టి ఇప్పుడు దాని మందమే ఉండేలా ఈ ఎక్స్ట్రా ఉన్న మెయిన్ క్లాత్ పీస్ అంతా కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలి.
ఇలాగా చాలా చక్కగా ఇప్పుడైతే 200 అటండి. నేనైతే బ్లౌజు రేటు పెరిగిందని చెప్పాను. సో రేట్ అయితే డబుల్ జాకెట్కి 200 అట. చక్కగా రోజు రెండు కుట్టుకున్న ఎంతో సంతోషం అండి. అందుకోసమనే మనమైతే ఇంటికాడుండి ఊరికే ఉండకుండా మధ్య మధ్య డల్గా అంతా ఇలాగా ఉంటుంది. అంటే నేను అలా అనడం అంటే నేను వట్టిగా ఉన్నప్పుడు నాకు ఎలా ఉందో అందుకని అవగాహనతో చెప్తున్నానండి. ఇంకా ఏదో మైండ్లో ఏదో ఆలోచనలు, ఏం పని తోచక ఏమంటారు డల్గా లేజీగా అలా అలా ఉంటుంది. మనం చక్కగా మిషన్ అయితే కుట్టి ఇంట్లో రెండు రెండు జాకెట్లు కుట్టుకుంటే సరిపోతుంది అండి, 400 అయితే వస్తాయి. సో నేనైతే 5 మంత్స్ అవుతుంది కదా కుట్టక, దసరాకైతే రేట్లు పెంచారంట. డబల్ జాకెట్కి 200 అట. ఏంటంటే రెండు కుట్టుకుంటే సరిపోదా, మూడు కుట్టుకుంటే ఇంకా చక్కటి ఆదాయం. అందుకోసమనే మనం ఖాళీగా ఉండకుండా ఏదో ఒక పనులు అయితే చేసుకుంటూ 10 రూపాయలు అయితే సంపాదించుకోవాలి. అన్నిటికీ అయితే రేట్లు పెరిగాయి కాబట్టి మనం ఊరికే ఉంటే కుదరదు. మనము మంచిగా ఉంటాం, మనకు ఆర్థిక పరిస్థితులు కూడా బాగా మెరుగుపడతాయి. మన వంతుగా మనం పని చేసుకోవాలి. చక్కగా ఆరోగ్యంగా ఉంటుంది, మనసు కూడా చాలా హ్యాపీగా ఉంటుందండి. పని చేయనప్పటికీ పని చేసినప్పటికీ ఎలా ఉందో నేనైతే గమనిస్తున్నాను. నాకు హ్యాండ్ ప్రాబ్లం వచ్చి ఊరికే ఉన్నప్పుడు చూశాను. ఒక్కటి రెండు జాకెట్లు కుడితే ఎంత హ్యాపీగా ఉంటుందో. అంటే టైం అనేది దాని మీద గడుస్తుంది. మనం ఇంత డబ్బు సంపాదిస్తున్నాం మనకు మనసు చాలా ఉత్సాహంగా కూడా ఉంటుంది. అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఏదో ఒక పనులు అయితే ఉండాలి. సో సోది అనుకోకుండా తప్పుగా అనుకుంటే I'm sorry. నాకు నేను ఫేస్ చేసిన విషయాలు అయితే చెప్తున్నాను. చూడండి, ఇలాగ నీట్గా క్లాత్ అంతా కూడా కట్ చేసుకోవాలి. ఇలాగా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మాత్రం ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా ఇది బ్యాక్ పార్ట్ నీట్గా తగ్గట్టుగా అయితే కటింగ్ అయితే చేసాం కదా. ఇంకా మనం ఫ్రంట్ పార్ట్ కూడా చేసాము, అలాగే నీట్గా ఇలాగా రెడీ చేసుకున్నాం కదా. ఇంకా మనం అన్నీ కూడా పార్ట్లు హ్యాండ్స్ కూడా ఇలాగే మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ అంతా కూడా జాయింట్ చేసి పెట్టుకోవాలి లూజ్ కుట్టుతోటి. ఇంకా అన్నీ జాయింట్ చేసుకొని dots, shape belt, hands, neck piece మనకు వెనుక పంపకం పట్టేసుకుంటే బ్లౌజ్ కంప్లీట్ అయిపోతుంది. చూడండి, చక్కగా ఎంత కూడా ఇలాగ రెడీ చేసి పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, నా వీడియో కదా లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇలాగా చక్కని ఫిట్టింగ్ అయితే వచ్చేసింది. Okay friends, thank you for.